Chandrababu Naidu పదివేలు కాదు లక్షిస్తాను నెలకన్నా కూడా ఏ ఓటరు నమ్మడు, ఏ వాలంటీరు నమ్మడు. ఇవాళ ఒకటే, జగన్మోహన్ రెడ్డి అంటే ఓటరికైనా వాలంటీర్కైనా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఓటరికైనా వాలంటీర్కైనా నమ్మకం, ఓటరికైనా వాలంటీర్కైనా చంద్రబాబు అంటే దగ. చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చేది దగ, జగన్ పేరు చెప్తే గుర్తుకొచ్చేది నమ్మకం. మళ్ళొకసారి చెప్తాను, ఓటర్కైనా వాలంటీర్కైనా నా నమ్మకం నువ్వే జగన్. ఓటర్కైనా వాలంటీర్కైనా మా దగ, మమ్మల్ని దగా చేసేది నువ్వే చంద్రబాబు అనేది ఇవాళ జనం మాట్లాడుతున్న భాష, వాలంటీర్లు మాట్లాడుతున్నటువంటి వాక్కు. ఈ వాలంటీర్ల గురించి ఇలా మీరు ఇంత వార్త రాశారు కదా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ నోటితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇళ్ళు, సంచులు మోసేవాళ్ళు ఎవరి ఇళ్ళు, ఇళ్ళకొచ్చి తలుపులు మన మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొడుతున్నారు, తలుపులు కొట్టి మిమ్మల్ని లోబర్చుకుంటారు, వాడికి ఏం పని, అలాగే రెడ్ లైట్ ఏరియాలకు అమ్మాయిలను అమ్మేస్తున్నాను అన్నట్టు మీ నోటితోనే ఇవాళ పదివేలు ఇస్తాను అని చెప్తే మిమ్మల్ని నమ్ముతారా? అసలు మీ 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 అసలు వీళ్ళు కాదు, అసలు ప్రజలకు ఉందా నమ్మకం మీ మీద అంటున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉందా నమ్మకం? ఇంకా ఎందుకు చెల్లించకుండా ఏడు మిగిలిపోయినటువంటి ఏడు ఏడు వందల కోట్లు ఎవరియో ఒక రిటైర్డ్ జడ్జి చేత విచారణ చేయించాలి. ఆరు మాసాల్లోపు ఈ కేసు అంతా కూడా ఒక ముగింపుకి రావాలి, ఈ మార్గదర్శి పాపాలన్నీ కూడా ముగింపుకి రావాలని చెప్పని సుప్రీంకోర్టు తీర్పిస్తే మీ పేపర్లో ఎందుకు వేయరు? వేరే ఎవరికైనా సరే పేరు నాని మీద కేసు, లేకపోతే ఇంకోళ్ళ మీద జగన్ మీద కోర్టుకు రావట్లేదని రఘురామకృష్ణరాజు కేసు వేశాడు. ఈ మన దాంట్లో ఎందుకు రా? అందరి గురించి, అందరి శీలాల గురించి, అందరి కేసుల గురించి, అందరి బతుకుల గురించి రాస్తా, మీ బతుకు గురించి కూడా రాసుకోవాలి కదా, ఎందుకు రాయం? ఇవాళ నిబద్ధతతో కూడినటువంటి జీవితం, రాజకీయ జీవితం గడపనటువంటి chandrababu naidu గురించి ఆహా ఓహో అని రాయటం. ఇవాళ కూటమి అభ్యర్థులు వేల కోట్లు అంటే ఉన్న కోటీశ్వరులందరినీ కూడా ఏరి కోరి పెట్టుకుంటే, కార్యకర్తలను కాకుండా కొత్తగా నయా కోటీశ్వరులందరినీ కూడా తెచ్చిపెడితే వాళ్ళు కోట్లు కుమ్మరుస్తుంటే ఒక్క మాట రాయకుండా తప్పుడు వార్తలు జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళ మీద రాయటం, వాలంటీర్ల గురించి పదివేలు ఇస్తా చెప్పి రాయటం, రాయాలి కదా. బుద్ధి లేదా చంద్రబాబు, నా పేపర్లోనే ఇలా రాశాం కదా, మొన్న నువ్వు చెప్తే రాశాం కదా అని అదన్నా రాయాలి కదా. మళ్ళీ ఎత్తి రాయరు, నైతిక విలువలు ఉండవు, ఎవరికి చట్టం అంటే లెక్క ఉండదు. వీళ్ళు తగుదనమ్మా అని చెప్పని బయలుదేరి ఈ రకమైనటువంటి లోకానికి మాత్రం నీతులు చెప్తూ వాళ్ళు మాత్రం పాపాలు చేస్తూ ఈ రకంగా అధికారాన్ని లేదా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఏ రకంగా అనుభవిస్తున్నారు, ఏ రకంగా పెత్తందారి పోకడలతో ఎలా వీళ్ళు జీవిస్తున్నారో మనందరం కూడా ఇవాళ చూస్తూ వస్తున్నాం.